అన్నప్రాశనం అనేది గొప్పది. మనకు షోడశ కర్మలున్నాయి, పదహారు కర్మలు మానవుడికి పుట్టినప్పటి నుండి పైకి ఉత్తమ అంత్యచేష్టి వరకు పదహారు షోడశ కర్మలు జరపాలి. అందులో గొప్పది అక్షరాభ్యాసం, అన్నప్రాశనం. అన్నప్రాశనం నాడే ఆవకాయ పచ్చడి అంటారు. భయపెట్టడం మన ధర్మం, భారతదేశపు ధర్మం కాదు. కనుక అన్నప్రాశనుడు చక్కని పాయసాన్నాన్ని ఆ బాబుకి ఇవ్వాలి. అది ఎప్పుడు ఇవ్వాలి? ఐదో నెల ఆరవ రోజు. ఐదవ నెల దాటగానే ఆరవ రోజు, ఐదో రోజు దాటి ఆరవ రోజు నాడు ఇవ్వాలి. కానీ కొందరు ఆరవ నెల ఆరవ రోజు కూడా ఇస్తున్నారు. తప్పేమీ లేదు. ఎప్పుడు ఇస్తే ఇప్పటిదాకా చెప్పుకున్నామే భగవత్ ఆరాధనకు సమయం ఏమిటి అని. అప్పుడు ఎందుకు రుచులకు వస్తాయి, తల్లిపాలు తగ్గుతుంటాయి, స్తన్యం, పిల్లలకు ఆహారం కావాలి కాబట్టి పోషణ దండిగా ఇవ్వాలి కాబట్టి అన్నప్రాశన భగవత్ నివేదిత ప్రసాదాన్ని పిల్లవాడికి బంగారు ఉంగరముతో తాతగారు, తండ్రిగారు, మేనమామలు అందరూ అందించుట శ్రేయస్కరం, ఆశీర్వచనం, వైభవం, పుష్టి తుష్టి దానితో చేకూరుతుంది, భగవత్ అనుగ్రహం చేకూరుతుంది. శుభం.